హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి మేము ఎమర్జెన్సీగా అయితే ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడ చూడండి, కేఆర్ ట్రావెల్స్, చాలా వరకు ట్రావెల్స్ బస్సులు అయితే ఈ టైంలో అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు టైం అయితే నైట్ 10 గంటలు అవుతుంది. సో 10 గంటలలో నేను ఇంక బస్సులు రావు, ఇంక రోడ్ అంతా ఖాళీగా ఉంటుందేమో అని అనుకున్నాను. ఎందుకంటే నైట్ టైం ఎప్పుడు అంత జర్నీ చేయలే కాబట్టి. సో అందుకోసం నైట్ టైం అయినా ప్రశాంతంగా ఉంటుందేమో అని అనుకున్నాను. బెంగళూరులో నైట్ టైం కానీ డే టైం కానీ ఎప్పుడు ఎనీ టైం ప్రశాంతంగా ఉండవన్నమాట రోడ్లు. ఇంకా మన బస్సు అయితే వచ్చేసింది, మన బస్సు అయితే ఎక్కేసామండి. సో ఎక్కిన తర్వాత మేమైతే స్లీపింగ్ బస్ అయితే బుక్ చేసుకున్నాము. ఇది వచ్చేసి పిక్స్ చాలా బాగున్నాయి కదా ఇవి. ఇవి వచ్చి నేను కడపలో దిగేసి తీసుకున్నానండి. కడపలో బస్ దిగిన దగ్గర అయితే ఇలా పెట్టారు, రోడ్డు సెంటర్లో పెట్టారు, చాలా బాగా అనిపించింది. ఇంకా నిద్రలో ఉన్నా కూడా వాటిని చూసిన తక్షణమే నాకు వీడియో గుర్తొచ్చింది. అబ్బా ఖచ్చితంగా వీడియో తీయాలి, ఎంత బాగుంది కదా kadapa అని అనిపించింది. సో ఎప్పుడు kadapa డిస్టికే కానీ kadapa లోపలికి వెళ్ళి ఎప్పుడు చూడలేదు. kadapa ఏ మూల ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేది కూడా నేను చూడలేదు. అండ్ kadapa బస్ స్టాండ్లో అయితే ఉన్నాం మేము. ఇక్కడ చూస్తే మా చిట్టి స్వీట్ తినకూడదు కదా, డైరీ మిల్క్ చూడండి ఎట్లా పెట్టారు. మొత్తం ఇలా చూస్తే ఇంకా మొత్తం డైరీ మిల్కే కనిపిస్తున్నాయి. ఇంకా మా చిట్టి అయితే చిట్టికి అనవసరంగా కళ్ళకు కనిపెడుతున్నాయి. ఇక్కడ వచ్చి కర్నూలు బస్ అండి, ఇంకా చూపిస్తున్నాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే kadapa నుంచి ఒంటిమిట్ట రాములవారి టెంపుల్ అండి ఇది. సో రాములవారి టెంపుల్ చూస్తానే నాకు నిజంగా అయోధ్య గుర్తుకొచ్చింది. అయోధ్యలో ఉన్నంత లేకపోయినా కూడా సో ఎంతైనా ఇక్కడ కూడా రాముడే కదండి ఉండేది. మనకి భద్రాచలం మనకు రాలేదు కాబట్టి ఈ ఒంటిమిట్ట రాములవారి టెంపుల్ అయితే మనకు వచ్చిందనమాట.
ఇది ఎందుకు పెట్టారు?
సో ఇంకా భద్రాచలం టెంపుల్ వచ్చేసి ఇంకా తెలంగాణకి అయితే వెళ్ళిపోయింది, అందుకోసం మనకి ఈ టెంపుల్ అయితే ఉందనమాట.
ఎంత బాగున్నాయి.
ఇక్కడైతే మా అన్నయ్య పిల్లలు, ఇంకా మా తమ్ముడు భార్య, ఇంకా మా పాప, సో అందరూ కలిసి నడుచుకొని పక్కూరికైతే వెళ్తున్నాము.
ఏంటి పాడు భాష ఏందో, మేము కెమెరాలకు దూరిపోతుంది.
హాయ్ చెప్పు, వీడియో
మేము సగం కనబడతావు సగం.
హాయ్ చెప్పు, వీడియో చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
నువ్వు చెప్పకలేబ్బా. గేదెలు గేదెలు ఎనుములు అంటాను, గేదెలు.
మన భాష ఏములే.
వీటిని మేము ఎనుములు అంటాము. అది పొడిచిందంటే దోల తీరుతుంది ఇక.
ఇక్కడైతే మేము ఒంటిమిట్టకైతే వచ్చినామండి. kadapa అవతల 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఊరు అయితే ఉంది. సో ఎందుకు వచ్చినామంటే నైట్కి నైట్ ఎందుకు వచ్చినామంటే మా వదిన వాళ్ళ నాన్నగారు చనిపోయారండి. సో సడన్లీ కాల్ అయితే వచ్చింది, అందుకోసం మేము నైట్కి నైటే బయలుదేరి అయితే వచ్చినాము. నా బ్యాడ్ లక్ ఏంటంటే సో ఇక్కడికి వచ్చిన తర్వాత పీరియడ్స్ అయితే అయిపోయింది, ఇంకా టైం అయితే అవ్వలేదు. మరి నా దరిద్రం ఏందో మరి చూసారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి నైట్ బాడీని చూశాను అంతే, డెడ్ బాడీని చూసినా కాసేపు కూడా అక్కడ ఉండలేదు.
ఇలా ఇంకా మన్ను కూడా వేయలేకపోయాను. ఇంక ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిన తక్షణమే ఇంకా నాకు ఒక జబ్బు <laughs> ఇంకేంటంటే నాకు బ్యాక్ పెయిన్ మామూలుగా రాదండి, బాగా ఎక్కువ వస్తుంది. ఇంక వెంటనే మాత్రలు వేసుకోకపోతే ఇలా మంచం పట్టి ఉంటాను. అందుకోసమైతే నేను పడుకుంటే పెయిన్కి తట్టుకోలేకపోతే మా తమ్ముడు భార్య అయితే నడుము అయితే ఒత్తుతుంది.
పేరు మళ్ళా వస్తుంది.
ఇంకా ఎవ్రీ మంత్ నాకు ఇదే ప్రాబ్లము, పెయిన్స్ అయితే బాగా వస్తాయి గట్టిగా. ఇంకా వీడియో తీస్తుంటే పిల్ల అందుకు నవ్వుతున్నా కానీ నవ్వు రాక భయంకరంగా ఉంది, లేచిపోవడం కూడా కష్టంగా ఉంది. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. మా చిన్న పాప చూడు ఎంత బాగా ఆడుతుంది, దొంగముండ సూపర్గా ఆడుతుంది. ఇంకా మా జాను పాప వీడియో అయితే తీస్తుంది.
ఆన్ చేసా. ఆ చింత చెట్టు ఉంది పాకిందా అక్కడ అంతే.
ఇంకా ఈ ఇల్లు అయితే మా వదిన వాళ్ళ అన్నయ్య అయితే కట్టారు. ఇది ఊర్లో కట్టిన ఇల్లు అండి. వాళ్ళైతే బెంగళూరులోనే ఉంటారు. సో వాళ్ళు ఊర్లో కట్టారు, చాలా బాగా కట్టారు ఇల్లు అయితే చాలా బాగుంది. ఇంకా మా పాప చూసారా భలే బాగా ఆడుకుంటుంది. ఇప్పుడు కూడా నులక మంచాలు చూసి నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. విలేజ్ టైప్ ఆఫ్గా బాగా గుర్తొచ్చింది. ఇది బాగుంది. ఇక్కడ మంచాలు అయితే భలే బాగా నచ్చినాయి నాకు. అండ్ ప్లేస్ కూడా చాలా బాగుంది, ఇల్లు కూడా చాలా బాగా కట్టినారు. ఇక నులక మంచాలు చూశారు కదా, నా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చినాయి. మా నాన్న మేము చిన్నప్పుడు ఎప్పుడు ఇట్లా నులక మంచాలు అల్లేవారు. తర్వాత ఇంకా ఎవరన్నా కానీ నులక మంచం అల్లాలంటే మా నాన్న తీసుకెళ్ళేవారు. ఎందుకంటే మా నాన్న బాగా మంచాలు అయితే అల్లుతారు, బాగా చేతొచ్చు అనమాట.
అత్తకంట జడ ఎద్దురా.
ఇండి ఈ పిల్ల వచ్చేసి నా తల దూవుతుందంట చూడండి, తల దువ్వేస్తాననేసి పైకి ఎక్కుతుంది పాప.
జడ. వీడియో.
ఇంకా ఆ పిల్లకి సరదా కదా, అందుకోసం నేను కూడా సరేలే దువ్వు ఎలా దువ్వుతావు చూద్దాం అనేసి <laughs> విప్పేశాను.
అత్తకి జడేస్తున్న కోడలు బాగా
ఇక్కడ నాకైతే అంత ఓపిక కూడా లేదు, చాలా అసలు కూర్చోవడానికే కష్టంగా ఉంది. ఎవ్రీ మంత్ నాకు ఈ ప్రాబ్లం అయితే ఉంది, అబ్బా చాలా కష్టంగా అనిపిస్తుంది.
ఆ పప్పి తీసే నాన్న ఒకటి తీసే పప్పి.
అండ్ ఇంకా అక్కడి నుంచి మేము నడుచుకొని వచ్చాం, పక్క పక్క ఊరు అనమాట.
ఇప్పుడు జడే అల్లు
ఇది వచ్చి మెయిన్ రోడ్లో ఉంటుంది ఈ ఊరు. ఇంకా మా వదిన వాళ్ళ నాన్నగారు చనిపోయింది పక్కన పల్లె.
అల్లు జడ అల్లు నా చేతికి తీసుకొని జడబండి.
ఇంకా ఆ పల్లె నుంచి ఇంకా ఇక్కడ నేను ఇంకా పీరియడ్స్ అయ్యాను కదా, సో అక్కడికి వెళ్ళకూడదు అనేసి అక్కడి నుంచి వదిన వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక్కడ ఉన్నాను. సో ఇక్కడ నుంచి ఇంకా సాయంకాలం వరకు ఇక్కడే అయితే ఉన్నాను. మట్టి మన్ను అయ్యేటప్పుడు అయితే వెళ్ళినాను, కాసేపు దూరం నుంచి అయితే చూసుకొని వచ్చేసినాము. ఇంకా అలా సడన్గా అయితే నిజంగా అనుకోకుండానే జరిగిపోయింది. ఆయన హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే చనిపోయారు. సో ఇంకా వీడియో కూడా సో చెప్పచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ నేను ఇంకా ఎందుకు వెళ్ళాను అన్నది మ్యాటర్ కోసమే ఈ విషయం చెప్తున్నాను.
చక్క ఎలా కట్టావో చూద్దాం. ఓ
సో ఎవరు తప్పుగా అయితే అనుకోకండి.
చాలా బాగా కట్టావు. ఎక్కడ నేర్చుకున్నావు? ట్రైనింగ్ తీసుకున్నావా ఎక్కడైనా?
ఇంకా మా పాప పిల్లలు ఆడుకుంటుంటే సరదాగా అనిపించి తీశాను. మా పాప మా తమ్ముడు భార్య అయితే వీడియో తీసింది.
అట్లయితే భలే నాన్న.
ఈ పిల్ల చూసారా భలే బాగా ఆడుతుంది, ఉంటే చాలా బాగుంటుంది. లేదంటే ఏడ్స్ పట్టింది అనుకో మామూలుగా ఏడ్చదు, లేదంటే నవ్వుతూనే ఉంటుంది బాగా.
పడతా మెల్లగా. నువ్వు ఇందాక మంచానికి పెట్టావు కదా, అందుకు అమ్మ పెట్టేస్తాను.
హాయ్ చెప్పు వీడియోకి. హాయ్ ఫ్రెండ్స్ అను. జస్ట్ హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ అండి. నీకు పెద్ద ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా, నీకంటే పెద్ద ఎవరు లేరు కదా. హాయ్ అండి అని చాలు, హాయ్ అని చాలు.
హాయ్ చెప్పేది వద్దా? హాయ్ చెప్పేది వద్దా?
నేను చాలా ఫీల్ అయ్యానండి. ఇక్కడికి వచ్చి రాములవారి టెంపుల్ ఇప్పటికి 2 సార్లు ఇదాని వెళ్ళాను కానీ దేవుణ్ణి మాత్రం చూడలేకపోయాను. నిజంగా బ్యాడ్ లక్ అండి. సో ఎప్పుడే కానీ రాములవారి టెంపుల్ లోపలికైతే వెళ్ళలేదు. నాకు చాలా బాధ వేసింది. చాలా పెద్ద టెంపుల్, చాలా పాత టెంపుల్ అనమాట. సో ఎప్పుడైనా కానీ ప్రత్యేకంగా అందుకే వెళ్ళాలనిపించింది నాకైతే, అంత బాధగా అనిపించింది. టెంపుల్ అయితే చాలా బాగుంది. సో బయట ఇంకా చూస్తే నాకు ఆ నుంచి నిజంగా ఆ ప్లేస్ వదిలి రాబుద్ది కావట్లేదు, అక్కడే ఉండాలని అనిపిస్తుంది. ఆ చుట్టుపక్కల ఆ దేవస్థానం ఎదురు నిలబడి ఉంటేనే నాకు ఎందుకో ఒక రకమైన తెలియని ఫీలింగు, ఆడే ఉండాలనిపిస్తుంది, అలా చూస్తూనే ఉండాలనిపించింది. ఇంకా మా అమ్మ వాళ్ళంతా బస్సు ఆటో దిగేశారు, బస్సు అయితే వచ్చేస్తుంది. నేనైతే ఇంకా నడి రోడ్లకు మధ్యలోకి అయితే వెళ్ళేసి వీడియో తీసుకుంటున్నాను. బస్సు ఎక్కేశారు, వాళ్ళు అరుస్తున్నారు, ఏంటి మేమంతా బస్సు ఎక్కేసాను వీడియో తీసుకుంటున్నాను అని అరిచారు. ఇంకా ఆ నుంచి పరిగెత్తుకొని వచ్చి మరి నేను బస్సు అయితే ఎక్కేసాను.
స్వీట్లు జ్యూస్లు వద్దు, స్వీట్లు జ్యూస్లు వద్దు, ఓన్లీ చిప్స్ ఐటమ్స్, కారం ఐటమ్స్ మాత్రమే. కారం ఐటమ్స్ మాత్రం తీసుకో తొందరగానా. అదే పైన ఎలాడుతున్నా నేను, పైన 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 ఏవి కావాలి చిప్స్ ఐటమ్స్, ఏది కావాలా? స్పైసీ టమాటా కొడి, టమాటా అన్న ఇవ్వండి, రెండో మూడు ఇవ్వండి, రెండో మూడో ఇవ్వండి. యాడికి మీరు? ఏ బాయ్. మేము బెంగళూరు బస్కి. Okay bye.
ఇక్కడైతే ఇంకా మొన్న అయిపోయిందండి, డెత్ అయిపోయింది కదా. సో ఇంకా దానం అయితే అయిపోయింది. ఇంకా ఆ నుంచి మేమైతే బయలుదేరి మళ్ళీ కడపకైతే వచ్చేసినాము. ఇంకా కడపకు వచ్చిన తర్వాత ఇక్కడ చిట్టికైతే ఏది కావాలో తీసుకొని చెప్పి అక్కడ చిప్స్ ప్యాకెట్స్ అయితే తీసినారు. ఇంకా వీళ్ళైతే బస్సు అయితే ఎక్కేస్తారు, నేను ఇంకా మేమైతే బుకింగ్ చేసుకోవాలి. ఇక్కడికి 5:30 కల్లా వచ్చేసినామండి kadapa బస్ స్టాండ్కి. విజయవాడ బస్ చూశారు కదా, కడపలో కూడా విజయవాడ బస్సులు ఇదాన్నే వెళ్తాయి. ఇంకేంటంటే ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇందాక సౌండ్ చూశారు కదా, భయంకరంగా ఉంటుంది సౌండ్. బస్ స్టాండ్లో అయితే సౌండ్ ఎలా ఉంటుందనేసి ఇంకా రియల్ వాయిస్ అందుకే పెట్టడానికి కుదరట్లేదు. పెట్టాను అనుకో మొత్తం ఎక్కువ భయంకరంగా సౌండ్స్ అయితే వస్తున్నాయి, అందుకే వాయిస్ అయితే ఇస్తున్నాను. మా చిట్టికాడు చూశారు కదా, చిప్స్ ప్యాకెట్స్ మొత్తం చేతిలో పట్టుకొని ఇంకా చూసారు ఫోజులు ఇస్తున్నాడు. చాలా ఇష్టం వాడికి.
స్వీట్లు అయితే చాలా ఇష్టం. ఇంకేం చేస్తావు, వాడు తినకూడదని నేను తీపించలేదు. దగ్గు వేరే, కోల్డ్ అంతా చాలా ఎక్కువ ఉంటుంది వాడికి. అందుకోసం నేను స్వీట్స్ అయితే ఎక్కువ పెట్టను. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనం బస్సుల కోసం వెయిటింగు. వీళ్ళైతే బస్సు వచ్చింది, వీళ్ళకైతే ట్రక్ అని వీళ్ళైతే బస్సు ఎక్కేశారండి. మా బ్యాడ్ లక్ చూడు 5:30 నుంచి ఏంటి మాకు బస్సు ఎక్కడానికి ఇక్కడ వచ్చి మా చిన్నాన్న, మా నాన్న తమ్ముడు అనమాట. ఇంకా మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు నుంచి మేము బస్సు ఎక్కేదానికి నైట్ 11 వరకు ఇలా బస్ స్టాండ్లో కూర్చునే చిరాకు వచ్చింది దేవహచ్చుగా.
ఏడుంది? ఏది? అది అయి మీద గుణాది.
తాత మేలా సతీష్ బస్ బుక్ చేయమని చెప్తే
సీట్లు మొత్తం ఖాళీ. ఈ నుంచి బెంగళూరుకి వెళ్ళిపోతుంది.
మేము కడుపు పడ ఏమన్నా ఎలకలు పరిగెత్తా మళ్ళీ కడుపులా
తినేసి ఒకటేసారి బయలుదేరాలి.
ఏంలే, అమ్మ కొడుకు బాగా సమ్మగా నిద్రపోయిన రాత్రి. నేను మేల్కొంటే వాడికి కరెక్ట్గా ఎత్తుకుని ఒంగోలు దింపిండు రాత్రి.
మళ్ళీ మత్తగానే వెళ్ళిపోతుంది.
అలాంటప్పుడు నిద్రపోకుండా కొంచెం కేరింగ్గా ఉండాలి.
కడపకు వచ్చినట్టు కదా మామ. చెప్పిన నాకు పొద్దున్న అత్త.
బస్సా కదిలితే వెళ్ళిపోదాము.
హలో, చెక్ చేస్తురా?
ఎడికి పోతే అడిగే.
మా ఊరికి పిలుచుకొని వెళ్ళిపోతాము.
చెక్ చేయి, యాది బిన్న ఉంటే అది బుక్ చేసే పర్వాలే. డబుల్ డబుల్ బెడ్,
అవునా? ఓ రోజన్నా సంతకు వచ్చిన ఓ రోజన్నా ఇంటికి
డబుల్ కాట్.
వీళ్ళకైతే బస్సు ఎక్కింది, వెంటనే కూర్చున్నారు. ఇంకా ఖాళీగా ఉంది కదా బస్సు నిలబడిందని మేము కూడా వచ్చి అలా కూర్చున్నాను. మా బస్సు వచ్చేదానికి చాలా టైం పట్టింది. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.